శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో tularasi వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం సూర్యోదయమే శుక్రవారం. ఈ సూర్యోదయ శుక్రవారం మీకు మంచి భవిష్యత్తు ప్రణాళిక అన్నీ మీరు అనుకున్న స్థాయికి తీసుకొని వెళ్ళగలుగుతుంది. గ్రహాల్లో చంద్రుడు ఎప్పుడైనా కానీ పునర్వసు నక్షత్రం 3 పాదాల్లో మిథున రాశిలో ఉండి 9, 10వ స్థానం అంటే 4వ పాదానికి చంద్రుడు తన సొంతింటికి వెళ్ళగలుగుతారు. అందువల్ల గోచార రీతిగా చంద్రుడు ఉన్న గ్రహాల అంటే చంద్రుడు ఉన్న స్థానం నుంచి అన్ని గ్రహాల యొక్క ఫలితాలను బట్టి పిలిచే పేరు అలాగే జాతక రీతిగా పెట్టుకున్న పేరుకి రెండిటికి వర్తించడానికి గోచార ఫలితం అనేది పూర్తిగా వివరిస్తుంటాం. అందువల్ల చంద్రుడు మార్పు కలిగినప్పుడల్లా మంచి రోజు లేదా మనకు అనుకూలమైన రోజు కాదనేది మనం గ్రహించాలి. ఈ రోజు అయితే మంచి రోజు, శుభశాతం చాలా బలంగా ఉన్నాయి. కొంచెం నిరాశ కలిగించే కొన్ని విషయాలు మీలో జరిగినా దాన్ని మీరు అధిగమించేదానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ నక్షత్రం తిథి బలం చాలా బలంగా ఉంటుంది. ఈరోజు పంచమి తిథి అత్యంత శక్తివంతంగా ఉంటాడు చంద్రుడు. వృద్ధి చంద్రుడుగా భవిష్యత్తు ప్రణాళికని ఇవ్వడానికి అవకాశానికి ఇవ్వడానికి ప్రయాణం చేస్తుంటాడు. అలాగే నక్షత్రాధిపతి గురువు నక్షత్రం చాలా బలమైన నక్షత్రం. ఈ రెండు కలయిక చంద్రుడు ఉన్న స్థానం నుండి మిగతా గ్రహాలు అంటే ప్రతిసారి జ్యోతిష్యానికి ఏమంటుందంటే సూర్యుడు నుంచి ప్రారంభమవుతుంది, సూర్యుడు చుట్టూ గ్రహాలు తిరుగుతాయి అని. కానీ మనకు పిలువబడే పేరు గోచార రీతిగా ఉండేవాళ్ళు అంటే చంద్రలగ్నాన్ని బట్టి కూడా జ్యోతిష రంగంలో అనేక విషయాలు చెప్పబడుతుంటాయి. అందువల్ల మనకు ఈరోజు ఉన్న చంద్రస్థానాన్ని బట్టి చూస్తే అన్ని గ్రహాలు సంపుటంగా బలంగా ఉన్నది. అనుకున్న కార్యక్రమాలని విజయం వైపు నడిపించే అవకాశాలు ఉంటాయి. అందువల్ల చిన్ననాటి స్నేహితులు వాళ్ళ సలహాలు వాళ్ళని స్వీకరించండి. వాళ్ళ మీకు ఎంతో వెనువెంటనే ఉండి మిమ్మల్ని ముందుకు తీసుకొని పోయే అవకాశం ఉంటుంది. ఎందుకు స్నేహితులని మీరు ప్రత్యేకంగా చెప్పగలుగుతారంటే ఈరోజు ఉన్న గ్రహం అలాంటిది. అందువల్ల ఆ ఒక్క గ్రహం రెండవ గ్రహాలతో కలయిక కలిసినప్పుడు స్నేహితులే ముందడుగు ఉంటారు. అందువల్ల కుటుంబ సభ్యుల్లో తల్లిదండ్రులతో మనము పెంచుకున్న ప్రేమ అనురాగాలు వాళ్ళతో మనకు ఈరోజు వినయంగా వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేది మీకు ఉంటుంది. అందువల్ల ఏదైనా తల్లికి కొడుకు అడిగిన కొన్ని విషయాలు ఆ తల్లిగారు అనుకోకుండానే తనకి ఎలాంటి విషయాలైనా చేయగలుగుతారు. కొన్ని విషయాల్లో అడిగినప్పుడు ఆ రోజుటికి వాళ్ళు నిరాకరించడం కూడా జరుగుతుంటుంది. అందువల్ల ఈరోజు శుభశాతం చాలా బలంగా ఉంది.
చాలా వస్తువులు కొనుక్కోవాలి, కొత్త ఇంటి కల నెరవేరాలి, నిర్మాణ పనులు ఆగిపోయిన వాళ్ళు మళ్ళీ కొనసాగించాలి, ఉద్యోగాల్లో ఆటంకాలు, శుభ ఫలితం అనేది కనబడబోతుంది. అన్ని చోట్ల అడుగు పెట్టిన చోట అంతా కూడా మంచి జరుగుతుంది. కొద్దిమంది శత్రుగణాలు మనల్ని ఒక అడుగు ముందుకు వెళ్ళలేక చాలా రోజులుగా ఇబ్బందులు కలిగించిన కొన్ని మందికి గుణపాఠం కూడా మీరు ఈరోజు నేర్పించగలుగుతారు. ఆత్మవిశ్వాసం, ధైర్యం కానీ ఉన్నప్పుడే విజయం వైపు నడిపిస్తుంది. అంటే ఒక రోజుకి కొన్ని విషయాలు ముందుగా జరగాలి అంటే మీ మనసు బాగా తేజస్వంతంగా ఉండి ఎవరో వెనుక నుంచి మీ యొక్క విషయాలు చెప్పగలిగినప్పుడు ముందుగా మీరు దాన్ని ఆలోచన తీరు పెట్టుకోవడం వల్ల పోయిన పనుల్లో విజయం కలగడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు విద్యార్థులకి అత్యంత శుభకరమైన స్థానాల్లో గురుగ్రహం ఉండడం వల్ల ఖచ్చితంగా మీ విద్యలో మీరు అనుకున్న స్థాయిలో ఎదగడానికి అవకాశం, గురువుల యొక్క అనుగ్రహం చాలా బలంగా ఉంటుంది. వాళ్ళ సలహాలు తీసుకుని ముందడుగు వేయండి. విదేశీయాలకు పోవలసిన వాళ్ళు కూడా విజయం పొందగలుగుతారు. అలాగే ఆర్థికంగా కొద్దిమంది ధనానికి ఎదురు చూస్తూ ఉంటారు. చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పుడున్న అప్పులు తీర్చుకోవాలి, లేదా ఉన్న ఇంటి స్థలాలు కొద్దిగా అమ్ముకొని మళ్ళీ మళ్ళీ ఆర్థిక వ్యవస్థని పునరుద్ధరించాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మార్పు కలగబోతారు. ఖచ్చితంగా విజయం కూడా మీకు కలుగుతుంది. మంచి స్థాయిలో ధనం మనకు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అందువల్లే ఈరోజు ఉద్యోగ ప్రయత్నాలు చాలామంది చేస్తూ ఉంటారు. ఒక రోజుకి లక్షల మంది ఉద్యోగ ప్రయత్నాలపైన వాళ్ళు ప్రతిరోజు సూర్య ఉదయం తర్వాతనే ఇంటర్వ్యూల్లో పాల్గొనడం అనేది జరుగుతూ ఉంటుంది. వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు. ఈ రోజుటికి చంద్రుడి యొక్క స్థితిగతుల ప్రకారం వాళ్ళకు విజయం వైపు శుభవార్త సాయంత్రం లోపల కానీ రేపటి రూపల కానీ మీకు రావడానికి అవకాశం ఉంటుంది. స్త్రీలకి ప్రత్యేకంగా ఈరోజు శుభ సూచకమైన రోజుగా ఉంటుంది. ఈరోజు కుటుంబ సంతోషానికై మీ ఆరోగ్యం బాగా అనుకూలంగా ఉండడానికి, చిన్న చిన్న తగువులు వెళ్ళిపోవడానికి అమ్మవారి గుడికి వెళ్ళి రావుకాలం దీపం పెట్టుకోవడం వల్ల మంచి ఫలితాలను ఎదురు చూడవచ్చు. మీరు మీ వ్యాపార రంగాన్ని అభివృద్ధి పరచుకోండి. ధన సహాయం ఏదో ఒక రూపంలో మీకు రావడం జరగబోతుంది. మీ ఉద్యోగ రీతిగా పనిచేస్తున్న స్థానాల్లో మీకు సానుకూలంగా ఉంటుంది. మీరు చాలా వరకు ప్రశాంతతగా ఉంటారు. తదుపరి మీకు ఉద్యోగాలు వెళ్ళిపోయి ఉన్న ఉద్యోగాల్లో నుంచి మీరు సడలించగలిగిన వారు మళ్ళీ మీరు పునరుద్ధరణ జరగడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. త్వరగా మీకు మంచి రోజులు వచ్చాయి వచ్చాయి అంటే ఇప్పుడే వచ్చినది. అందువల్ల ఈ రోజు నుంచి మొదలెడతాం. మంచి భవిష్యత్తు ప్రణాళికని మీరు సిద్ధించుకోండి. భార్యాభర్తల్లో చిన్న చిన్న తగువులని సమర్థించుకొని ముందుకు వెళ్ళండి. మనసులు ఎప్పుడూ ఒకే మారి ఉండదు. గ్రహాల రీతిగా కొన్ని తప్పుదోవలు చేస్తూ ఉంటారు.
రాసులకి విరోధమైన రాసులు పెళ్ళిళ్ళు చేసేస్తూ ఇబ్బందులు కలిగిస్తారు. ఆ రాసులు స్నేహితం లేనందువల్లే ఈ రోజుటికి చాలా వివాహాలు ఇబ్బందుల్లో ఉన్నాయి. అందువల్ల రాశి పొంతనం అనేది కలియాలి, కలిసిన తర్వాతే మంచి జరగాలి. తులారాశికి రెండే రాసులు విరోధ రాసులు గుర్తుపెట్టుకోండి. ఒకటి మీనరాశి, ఒకటి ధనుసు రాశి, సింహరాశి. చాలా.